Welcome to Prabhat News. గత నాలుగు సంవత్సరాలుగా ఏపీలో ఎస్సీ ఎస్టీ వర్గాలకు పారిశ్రామిక రాయితీలు రానందున వేలాది మంది రోడ్డున పడ్డారు. బ్యాంకులకు వాయిదాలు చెల్లించలేక, అప్పుల వాళ్ళ బాధ తట్టుకోలేక, పిల్లల స్కూల్ ఫీజులు కూడా చెల్లించలేక, కనీసం పిల్లలకు తిండి కూడా పెట్టలేని పరిస్థితిలో దయనీయమైన జీవితాలను అనుభవిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వాలు తమ పాలసీలను ఆడంబరంగా ప్రకటించడం తప్ప సకాలంలో రాయితీలను విడుదల చేయడం లేదు. ఈ వర్గాలకు చెందిన ఎనిమిది వేల కుటుంబాలు దారుణమైన జీవితాలను గడుపుతున్నారు. ఎస్సీ ఎస్టీ పారిశ్రామికవేత్తల జేఏసీ ఆధ్వర్యంలో గత ఆరు నెలలుగా వివిధ రకాలుగా ఆందోళనలు చేస్తున్నప్పటికీ వివిధ రకాలుగా ఆందోళన చేస్తున్నప్పటికీ ప్రభుత్వం వైపు నుంచి స్పందన కొరబడింది. ఇటీవల ఒక వెయ్యి కోట్లు ప్రకటించినప్పటికీ ఎస్సీ ఎస్టీలకు ఇరవై ఐదు కోట్లు కూడా కేటాయించలేదు, విడుదల చేయలేదు. ఆర్టీసీ బస్సులు కొనుగోలు చేసిన వారికి యాభై ఆరు కోట్లు ప్రకటించినప్పటికీ పది కోట్లు కూడా విడుదల చేసిన పాపాన పోలేదు. సమాచార హక్కు చట్టం ద్వారా సమాచారాన్ని అడిగితే ఇచ్చిన దాఖలాలు లేవు. సబ్సిడీలు రాని వేలాది మంది అర్ధాకలితో జీవిస్తున్నారు. ఈ పరిస్థితులకు నేను కళ్ళకు కట్టు కట్టు ఈ పరిస్థితులను కళ్ళకు కడుతూ అమలాపురానికి చెందిన కారం సత్యనారాయణ, ఆయన భార్య సత్య తమ ఇద్దరు పిల్లలతో కలిసి మంగళగిరిలోని ఏపీఐఐసి కార్యాలయం వద్ద ఆమరణ దీక్షకు కూర్చున్నారు. సబ్సిడీలు ఇచ్చేదాకా చావనైనా చస్తాం, కానీ ఇక్కడ నుంచి కదిలేది లేదు అని వారు అధికారులకు తెగేసి చెప్తున్నారు. ఈ విషయమై అధికారులను అడుగుతున్నప్పటికీ స్పష్టమైన సమాధానం రావడం లేదు. ఈ వీడియో ద్వారా ఈ కుటుంబ బాధను ఒక్కసారి విందాం, వారికి సానుభూతి తెలుపుదాం, సంఘీభావం ప్రకటిద్దాం. ప్రభుత్వం ఇప్పటికైనా కదిలి ఎస్సీ ఎస్టీలకు రావాల్సిన సబ్సిడీలు అన్నింటినీ విడుదల చేయవలసిందిగా జేఏసీ నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పటికే జేఏసీ నాయకులు అనార్ బాబు, రాజశేఖర్, పి నాగకుమార్, చినమౌలాలి, త్రిమూర్తులు, వి భక్తవత్సలంలు వారికి సంఘీభావం తెలిపారు. ధైర్యంగా ఉండాలని చెబుతున్నారు. వారికి సంఘీభావంగా ఇతర ప్రాంతాల నుంచి ఏపీఐఐసి వద్దకు ఎస్సీ ఎస్టీ వర్గాలకు చెందిన పారిశ్రామికవేత్తలు చేరుకుంటున్నారు. ఈ వర్గాలకు రావాల్సిన సబ్ ప్లాన్ నిధులను తక్షణమే తెప్పించి వీరికి విడుదల చేస్తే తప్ప ఈ కుటుంబాలను కాపాడుకోలేము.
కదా సార్. నేనంటూ మొత్తం తనఖా పెట్టి దిగానండి. సబ్సిడీస్ అన్నదికే కదా మాకింత బడ్జెట్ ఉంటుందని తెలుసు, మేము తట్టుకోలేమని తెలుసు. ఏదో గవర్నమెంట్ సబ్సిడీస్ రిలీజ్ చేస్తుంది, మేమంటూ కొంచెం సేవ్ అవ్వచ్చు అని కదా సార్ ఇంతవరకు పెట్టుబడి పెట్టాం. స్త్రీశక్తి పథకం పెట్టారండి, టైర్లు పేలిపోతున్నాయి. ఏ పెట్టుబడులు పెట్టలేక యాభై ఆరు మంది ఎక్కవలసిన వాళ్ళు నూట ఇరవై మంది ఎక్కుతున్నారండి బస్సు. ఎవరిని తిందామని సార్ మాలాంటి నేనున్నా ఎలా కొట్టారు సార్ అసలు? ఒకసారి లిస్ట్ చేయండి సార్. ఐదు వందల అరవై కోట్లు ఓన్లీ బస్సు బాడీ బస్సులు కానీ యాభై ఆరు కోట్లు బస్సులు కానీ రిలీజ్ చేశారు సార్. మూడు వందల ఐదు బస్సులు అన్నారండి. ఎన్ని కొట్టారు సార్ అసలేని?
లంచాలు తీసుకుని బడా బడా ఆఫీసులు కొట్టేశారా, కంపెనీలు కొట్టేశారా?
అలాగే పెద్దోళ్ళకే కొట్టారు.
అసలు ఏంటి సార్ మా మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇంకా లేదా?
అంటే అంటే ఒకటమ్మా, అలా కాదమ్మా. ఇప్పుడు ఏంటంటే ఇది అంతా కూడా సెక్రటరియట్లో జరిగిందమ్మా.
అవును సార్, సెక్రటరీ వాళ్ళే వస్తారు ఇక్కడికి. సత్తే ఇక్కడే చచ్చిపోతాం
ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంకా ఇక్కడే చచ్చిపోతాం సార్.
ఏమనుకోండి.
ఇది లాస్ట్ అండ్ ఫైనల్ సార్. నేను ఇప్పటికే నాలుగు సార్లు వచ్చాను
ఏంటో
సరే, మ- ఒక పని చేయండి అమ్మా.
సార్, ఈయన చాలా సార్లు వచ్చారు. నేను ఎక్కడే కూర్చుంటాను, సావైనా బతికైనా ఇక్కడే సార్.
అడిషనల్ అడిషనల్ డైరెక్టర్ గారు వస్తారు మధ్యాహ్నం నుంచి, కొంచెం వెయిట్ చేయండి. అది సార్ మాట్లాడతారు.
ఇంక ఇక్కడే ఉంటాం సార్, నైట్ అయినా కూడా ఇక్కడే ఉంటాం సార్.
ఉండండి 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 ఉండండి, కూర్చోండి.
ఈ రోజు ఏదో ఒకటి తేల్చుకునే వెళ్ళాలనుకున్నామండి. ఈ రోజు ఇద్దరు పిల్లలు సార్, వాళ్ళకి ముద్ద పెట్టలేని స్థితిలో ఉన్నాం సార్. ఎందుకు సార్ మా బతుకు?
అర్థమైంది మీ బాధ నాకు అర్థమైంది
మా నా మీద మా అమ్మ మా అత్తగారు ఆధారపడద్దు, వాళ్ళ పెన్షన్ డబ్బులతో మేము బతకాలా సార్?
సార్. అడిషనల్ డైరెక్టర్ గారు వస్తారు, ఓ- మీరు అప్పుడు కలుద్దురు, కొంచెం వెయిట్ చేయండి. ఉం?
ఎప్పటికైనా వెయిట్ చేస్తాం సార్, బయట కూర్చుంటామండి.
వెయిట్ చేయండి, ఆ, కూర్చోండి.
ఎన్నిసార్లు సార్ ఈరోజు అయ్యా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీకు కాళ్ళు పట్టుకుంటాం, మాకు రిలీజ్ చేయండి అని అడుక్కుంటాం సార్. ఎస్సీలకి రాజ్యాంగంలో మాకు పెట్టిన నిధులు సార్ ఇవి. ఎవడ అమ్మ సొత్తని సార్ ఇడు వేరే వేరే కంపెనీలకు కొట్టడానికి.
వద్దు, సార్ వచ్చిన తర్వాత మాట్లాడండి. ఉం, కూర్చోండి, వెయిట్ చేయండి.
మా ఆవేదన అర్థం చేసుకోవాలి సార్.
అర్థమైంది మీ ప్రాబ్లం మాకు అర్థమైందమ్మా.
తిండి లేదు సార్, మనశ్శాంతి లేదు.
ప్రతి బస్సు అందరూ కూడా ఇదే పరిస్థితి సార్.
ఆల్రెడీ అదే అర్థమైంది ఆల్రెడీ
మేము ఒక్కరిమే కాదు సార్, ప్రతి బస్సు వాటర్లో కూడా.
ఇంకా చూడండి, ఇంకా ఇంకా రెండు నెలలు మూడు నెలలు అయితే ఒక్కొక్కరు కూడా సార్ ఊరేం చచ్చిపోతారు.
తెలుసు తెలుసు మీ ప్రాబ్లమ్స్ అన్నీ మేము మాకు తెలుసు.
గవర్నమెంట్కి ఏం పట్టించుకోవట్లేదు. మా బస్సులతో మాత్రం ఫ్రీ బస్సు ఎంజాయ్ చేస్తున్నారు.
ఆల్రెడీ డైరెక్టర్ గారు సెక్రటరీ గారితో మాట్లాడారు మాట్లాడారు లిస్ట్ కూడా ఇస్తామంటున్నారు.
మాట్లాడండి సార్, మాట్లాడి పోతే ఏదో చచ్చిపోవాలి అంతేనండి, ఏం లేదు.
ఒకసారి సార్తో మాట్లాడండి, వెయిట్ చేయండి. ఉం?
సార్ మాకు వెనకాల దిక్కు మొక్క ఎవరు లేరు సార్. మేము చనిపోతే నా పిల్లలు దిక్కుమాలోళ్ళు అవ్వకూడదు.
అదే ఇస్తారమ్మా, ఇస్తారు ఇస్తారు, మీరేం వరద
పోలే మేము పోయినా పర్లేదు, మా వెనకాల వాళ్ళకన్నా వచ్చిందని సాటిస్ఫాక్షన్. మేము నలుగురు ఎక్కడే కూర్చుంటాం సార్.
ఎప్పుడు సార్ ఇస్తారు ఇస్తారు సార్ ఎప్పుడు?
వస్తే మొత్తం ఈ బస్సు బాడీ ఓనర్లు అందరూ మొత్తం సబ్సిడీలు వాళ్ళందరూ వచ్చారండి. అప్పుడు ఏమని చెప్పారంటే మీది లాగిన్లో ఉంది, అయిపోద్ది టోటల్ అందరికీనని చెప్పారండి. వెళ్ళిపోయాము. ఇంకా లేదు సార్, మాకు లేదు. ఇంకా ఎలా అంటే మాకు బస్సులకు పెట్టుబడి పెట్టుకోలేక ఉన్న ఆస్తులన్నీ అమ్మేసుకుని ఇల్లు తనఖా పెట్టేశాం సార్. ఇరవై లక్షలు అప్పు చేసాం సార్. పిల్లలు స్కూల్ ఫీజు కట్టుకోలేదండి. నిజంగా తినడానికి కూడా లేని పరిస్థితి అయిపోయింది సార్. ఈ రోజు ఒక ఆడదాన్ని అయ్యుండి రోడ్డుకి నేను ఎలా ఏడుతున్నానంటే నా బాధ మీరైనా అర్థం చేసుకోండి సార్. పిల్లలకి కనీసం తిండి పెట్టుకునే పరిస్థితి కూడా లేదు సార్. అందుకే నేను ఎవ్వరిని అడగలేదు సార్, నాకు ఏమీ తెలియదండి. అందుకే నా పిల్లల్ని తీసుకుని వచ్చి ఇక్కడ కూర్చున్నాను సార్. ఏది ఏమైనా నాకు సబ్సిడీస్ రిలీజ్ చేస్తేనే నేను ఈ ఆఫీస్ ముందు నుంచి కదులుతాను, లేదంటారా నా సావైనా బతికైనా ఇక్కడే.
ఇప్పుడు ఇప్పుడు మీరు మీరు చంద్రబాబు నాయుడు సీఎం కలిసారా? బాబు మారింది కదా, ఆ, ఆయన ఏమన్నారు?
సీఎంని కలిసాం సార్. అంటే నేను ఒక్క ఓన్గా కాదు సార్, మొత్తం అందరూ వెళ్ళి కలిసాం సార్.
ఆయన భరోసా భరోసా ఇచ్చారా?
భరోసా అంటే మీరే మేనేజ్ చేసుకోవాలని చెప్పారు సార్. మేము మేనేజ్ చేసుకునే వాళ్ళమైతే ఇక్కడ వరకు ఎందుకు వస్తాం సార్? ఒక్కసారి అయ్యా చంద్రబాబు నాయుడు గారు, జగన్ ఈయన ఎవరు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, మీ కాళ్ళు పట్టుకుంటాం సార్, మాకు సబ్సిడీస్ రిలీజ్ చేయండి. మేము ఒక్కలమే కాదు సార్, నా బాధ తట్టుకోలేక నేను ఇక్కడ వరకు వచ్చాను సార్. నాలాంటి బాధితులు చాలా మంది ఉన్నారు సార్. తిండి లేక ఆస్తులు అమ్ముకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరి గురించి తెలియదు సార్. ఇప్పటి వరకు నేను తట్టుకోలేకపోయానండి కష్టాలు.
ఫ్రీ.
అందుకే నా పిల్లల్ని తీసుకుని నేను ఇక్కడికి వచ్చేసాను సార్. అందరికీ విన్నవించుకున్నాం, ఇప్పటి వరకు వేసాం కదా, మీరు మేనేజ్ చేసుకోండి సార్. ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే సార్, నేను ప్రభుత్వాన్ని వ్యతిరేకించట్లేదు సార్. స్త్రీ శక్తి పథకం, స్త్రీ శక్తి పథకం పెట్టిన దగ్గర నుంచి ఇంతకు ముందు వరకు మేమంటూ ఒక స్థాయిలోనే బతికాం సార్. మాకు పర్లేదు, ఆస్తులొద్దు, అంతస్తులొద్దు, మా పిల్లల్ని మేము పోషించుకోగలం, మేము కూడా ఒక పొజిషన్లో బతకగలం. కానీ స్త్రీ శక్తి పథకం పెట్టిన తర్వాత బస్సులు యాభై ఆరు మంది చిల్లర ఎక్కవలసిన బస్సులు నూట ఇరవై మంది ఎక్కుతున్నారు సార్. టైర్లు వారానికి ఒక టైర్ పేలిపోతుంది సార్. ఒక్క జత టైర్ వచ్చి యాభై వేలండి. వాళ్ళ కార్డులు, వీళ్ళ కార్డులు, ఈఎంఐ కార్డులు అడుక్కుని ఈఎంఐలు కట్టలేక ఎంత దారుణమైన పరిస్థితి సార్. ఇప్పుడు వరకు బ్యాంకులో నాకంటూ ఒక గుడ్ వాల్యుయేషన్ ఉండేదండి. మీ ఈఎంఐ తప్ప అందరూ ఆపుతున్నారమ్మని. ఇప్పటికే టూ ఈఎంఐలు ఆపాం సార్. ఇంకా ఈఎంఐ కట్టకపోతే బ్యాంకు వాళ్ళకు, ఇంటికి వెళ్తేనేమో అప్పులోళ్ళు. ఇంకా ఏదేమైనా నా డెసిషన్, నా సావు అయితే ఇక్కడే సార్. పోలే సార్, నేను ఇక్కడితో అంతమైపోతాను. నా తర్వాత ఇంకా బస్సు బాడీ ఓనర్లు ఉంటారు కదా, వాళ్ళకైనా సబ్సిడీస్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందేమో చూస్తాను సార్. ఇంకెంతకంటే నా బాధ నేను ఇంకెలా ఎల్లబుచ్చుకోవాలో నాకు తెలియదు సార్. అసలు కష్టాలంటే మామూలుగా లేవు సార్. ఎప్పుడు కూడా నేను ఇన్ని కష్టాలు పడలేదండి. మాకు ఆస్తులొద్దు సార్, అంతస్తులొద్దు, ఏదో పిల్లల భవిష్యత్తు బాగుంటది. అయినా గవర్నమెంట్ మాకు ఎస్సీలకు కేటాయించిన నిధులు సార్ ఇవి. మా నిధులు మాకిమ్మని అడుగుతుంటుంటే ఏమైపోయింది సార్? ఇప్పుడు ఐదు వందల అరవై కోట్లు సార్, ఏమైపోయింది సార్? ఈ అమౌంట్ అంతా ఏమైపోయిందండి? ఏ ఎవరు కొట్టారు సార్? లీస్ట్ చెప్పండి. మాది ఎందుకు కమిషనర్ లాగిన్లో ఉంది, జేడీ లాగిన్ నుంచి కమిషనర్ లాగిన్కి వెళ్ళింది సార్. ఏంటి కమిషనర్ లాగిన్లో ఎందుకు ఉంది? మా ప్రాబ్లం ఏంటి? ఈ శాంక్షన్ లెటర్ రెండు వేల ఇరవై ఐదులో శాంక్షన్ లెటర్ వచ్చిన వాళ్ళకి అమౌంట్ పడ్డా సార్. మాకు ఏ రీజన్ వల్ల ఆగిపోయింది చెప్పండి? మేము గవర్నమెంట్కి సేవ చేస్తున్నామండి. డీజిల్ భారం మా మీదే పడేది సార్. రోజుకొచ్చి పదిహేను లీటర్లు ఎక్స్ట్రా డీజిల్ కాలుతుందండి. అది కూడా మేమే కొట్టేస్తున్నాం. మేము సచ్చైనా సరే మరి ఏదైనా అమ్ముకుని మేమే కొట్టేస్తున్నాం. అది కూడా గవర్నమెంట్ తర్వాత ఇస్తుంది. గవర్నమెంట్కి సేవ చేసి వాళ్ళని వృద్ధి చేయకపోతే, గవర్నమెంట్ సహాయం చేయకపోతే మేము ఏమైపోతాం సార్ చెప్పండి సార్? అంటే ఓన్లీ మా కులం అడ్డు వచ్చిందా గవర్నమెంట్కి చెప్పండి సార్? ఎస్సీ అని ఒక కులం మాత్రమేనా? ఎస్సీలు ఇండస్ట్రీలు అవ్వకూడదా సార్? మేము బిజినెస్లు చెయ్యకూడదా చెప్పండి సార్? మాకు సబ్సిడీస్ రిలీజ్ చెయ్యకూడదా? ఇంకా నా బాధ నేను చెప్పండి సార్, అసలు ప్రాబ్లం ఏంటండి?